ఇప్పుడే మనకు వచ్చిన బ్రేకింగ్ న్యూస్ అనమాట. రాష్ట్రంలో english medium అనేది ఎక్కడా కనిపించకుండా జీవోని అయితే రద్దు చేయాలని చెప్పేసి కీలక ప్రముఖులందరూ కూడా ప్రభుత్వానికి అయితే రిక్వెస్ట్ అయితే చేయడం జరిగిందనమాట. ఆంగ్ల మాధ్యమం జీవోని రద్దు చేయాలి, పాత విద్యా విధానాన్ని పునరుద్ధరించాలి, రాష్ట్ర ప్రభుత్వానికి జస్టిస్ ఎన్వి రమణ విజ్ఞప్తి. మాతృభాషను సుసంపన్నం చేసుకోవాలని పిలుపు. రాష్ట్రంలో వీలైనంత త్వరగా పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేయాలని సుప్రీంకోర్టు విశ్రాంత న్యాయమూర్తి గారు రమణ గారు అయితే అన్నారు. ప్రభుత్వ పాఠశాలలో 1వ తరగతి నుంచి ఆంగ్ల మాధ్యమాన్ని ప్రవేశపెడుతూ వైకాపా ప్రభుత్వం తెచ్చిన జీవో 85ను రద్దు చేయాలని, ఆ జీవో రద్దు కోసం డాక్టర్ గుంటుపల్లి శ్రీనివాస్ హైకోర్టుకు వెళ్ళి విజయం సాధించారని, దానిపై గత ప్రభుత్వం సుప్రీంకోర్టులో స్పెషల్ లీవ్ పిటిషన్ దాఖలు చేసిందని తెలిపారు. ఎన్డీఏ ప్రభుత్వం దాన్ని ఉపసంహరించుకుని గతంలో ఉన్న విద్యా విధానాన్ని పునరుద్ధరించాలని సూచించారు. విజయవాడలోని కేబిఎన్ కళాశాలలో ఘనంగా ప్రారంభమైన తెలుగు రచయితలకు సంబంధించిన సమావేశాల్లో ఈ విధంగా ప్రకటించారన్నమాట. వెంటనే 85 జీవోను రద్దు చేసి ఏపీలో english medium స్కూల్లో english medium రద్దు చేసి తెలుగు మీడియం తీసుకురావాలని కోరుతున్నారు. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్ అనమాట, ఇప్పుడే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.